రావలేరన్నా.
ఏంటి
కోడిగుడ్డ అడిగిపోతుంది కొల్లిగే
అయినా కానీ సింగే, నువ్వెలా ఎక్కడికి వెళ్తున్నావే సింగే?
బావా ఇలా రాష్ట్రంలో సో చెప్తా వెళ్తాడు బావ.
ఏంటి రాజవాళ్ళకు సో చెప్పాక వెళ్తున్నావా? రాజవాళ్ళకు సోది సోది అని అంతంటే ఇంటికాడ పిల్లోడు పాలు పాలు అని ఎడుతున్నాడే.
వెళ్తండి. పిల్లోడు పాలు పాలు ఎడుతుండే ఇంటికాడ పాలు కాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలు
ఏంటి డిబ్బీలో పోసి ఏంటి గూట్లో పెట్టిన పాల?
అది ఇంటికాడ మీ అమ్మనిచ్చేమనొచ్చు కదా
ఏరన్నా మీ అమ్మ పోలుతుందా?
ఏంటి
మరి
ఏంటి మా అమ్మ ఎత్తున్న పాలు?
మరి మీ ఆవిడ అంటది కదరా, మీ సింగ్ అంటది కదా.
అవే సింగే,
బావా.
మా అమ్మకు అరవై సంవత్సరాలు వచ్చి ఇంటికాడ పింఛనీ తీసుకుంటే మా అమ్మ మా అమ్మ పాలు ఎత్తమంటే తిరమల.
నాలుగేళ్ళు పింఛన్ తీసుకుంటుంటే
అది కాదు బావా, అది డబ్బాలో పోసిన పాలు మీ అమ్మనిచ్చేమన్నాను కదా.
ఓయ్ ఏంటి డబ్బాలో పోసిన పాలా? అయి నా పాలనుకుని తాగేసిన బుల్లే.
నీ పాలంటే ఏంటి బావా?
నా పాలంటే ఏంటనుకున్నా?
ఏంటి
అవి తాగిన తర్వాత ఎలా ఉంది ఎలా ఉందనుకున్నా?
ఎలాగుంది ఎలాగుంది ఎలా ఉంది? ఆ
ఆహా బాగుంది కొల్లు, తాగుతుంటే ఊగుతుంది బొల్లు.
ఆ బాగుంది కల్లా తాగుతుంది ఊపుతుంది వల్ల.
కాదు ఆహా బాగుంది కొల్లు, తాగితే ఊగుతుంది బొల్లు.
ఆ బాగుంది కల్లా తాగుతుంది ఊపుతుంది వల్ల.
ఆహా బాగుంది కొల్లు, గిర్ర గిర్ర తిరుగుతుంది బొల్లు.
ఆ బాగుంది కల్లా గిరాగిరా తిరుగుతుంది వల్ల.
అబ్బబ్బబ్బా అయి తాగుతుంటే గిర్రా గిర్రా తిరిగిపోతుంది సింగే.
అయినా గాని కొల్లికి పాలు తేడా తెలుతలు ఈడెవడంటావమ్మా? మీ మేనత్త కొడుకుని చేసుకోండి, మేకల్లో పుల్లగా చేసుకోండి.
I am a Pulraj.
అడిగేడు
ఆ పుల్రాజ్ కాదే, గ్రామసింహన్ రా.
మరి ఏ పులిరాజు? గ్రామసింహ.
గ్రామసింహ అంటే ఏంటో తెలీదా?
అదేంటో గ్రామసింహ అంటే?
గ్రామసింహ అంటే ఇదిగో ఈ ఊరు కుర్రోళ్ళందరూ అలా కూర్చున్నప్పుడు నేను ఎలా నడుచుకుంటా వెళ్తుంటే ఈ కుర్రోళ్ళు అంటారా, మా ఊరి గ్రామసింహ వచ్చేస్తుందో అంట.
ఆ కూర్చున్నప్పుడు వెళ్తుంటే ఏమంటారు? సింహం అంటే ఏంట్రా?
అప్పుడు నేను పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి నా రెండు గుళ్ళు ఇలా పైకి లేపి, ఏ model model super model అబ్బబ్బబ్బా super model super model హడల హడ గుండె దడ పైలిసి కలర్ మోడ స్టేడియంలో కద్దరలో ఈడ యావుడి నడుముకి మోడ సన్నిగాడి నొప్పుకి మోడ మోడల్ మోడల్.
హీరోలో పిలిపోయి పైకి లేపి ఏ model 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 model. ఓహో ఆహా ఓహో ఆహా Model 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 model.
super మోడ హడల హడ గుండె దడ. ఇది గ్రామ సమస్య.
గ్రామం అంటే కుక్కరా బాబు, కుక్క.
ఏంటి కుక్కరా?
చీ నువ్వు కుక్కరా బాబు, సొనకం
సునకం
ఏంటి
సొనకం సొనకం కుక్క.
ఏంటి కుక్కరా?
నువ్వు కుక్కరా బాబు.
నేను కుక్క పిల్లల బారే, కుక్క పిల్లలారి, బాధపడకమ్మారే, ఒదిగులు చెందకాబు.
ఆహా ఆ కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనానే, బాధపడకమ్మా నువ్వు శివులు చిందకమ్మా.
ఆహా, మీరు కుక్క పిల్లల బారే, కుక్క పిల్లలారి, బాధపడక బారే, ఒదిగులు చెందకాబు.
ఆహా ఆ కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనానే, బాధపడకమ్మా నువ్వు శివులు చిందకమ్మా.
కచ్చికొక్కలేమో మీరు చిచి అంటున్నారా?
ఆ బొజ్జుకులనేమో మీరు స్వీటులు అంటున్నారు,
రోజుకొకనే మీరు పొమ్మని అంటున్నారా?
మీరు పోతుక్కలనేమో మీరు సాములు అంటున్నారు.
గదిలేక నేను గింజిన ముట్టటి గింజిన కొట్టుంటి మీరు కుక్క పిల్లలారా.
ఆ కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనానే, బాధపడకమ్మా నువ్వు శివులు చిందకమ్మా.
ఓహో, ఏంటి కుక్క పిల్ల?
కుక్క కుక్క.
ఏంటి కుక్కరా? ఏంటి కుక్కరా?
ఒరే వీరన్నా అంతా అయిపోయింది కానీ నీ పని తీస్తారంటే వాళ్ళు రావరా బాబు, వాళ్ళు వస్తే నీ పని తీస్తారు.
కుక్క. ఓయ్, వాళ్ళు నా పని కేకే.
నీ మాట చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడు వస్తారు, దాసికాంతలు వస్తారు, ఇవాళ ముగ్గురు.
దాసీలు
మరే మడతెట్టేస్తాను నేను.
స్టాప్ ఓ మంది స్టాప్ కదా ఇవాళ.
ఇంకా ఇరుగోలన్న మాట ఎవరాలాగించారు? మేడ మీద దొరినమ్మా వేడలాగించిందా?
ఎరుగోల
శ్రీకాంతులు ధరణీదేవి దండాలు పెట్టుకుని ధరణీదేవి దగ్గరికి ఎలా వస్తున్నారు?
ఎలా వస్తున్నారు? ఎలా వస్తున్నారు?
ఎవరమ్మా దాసులు? రమ్మంట పిలిచేనమ్మా, రమ్మంట పిలిచేనమ్మా.
వచ్చుతున్నారమ్మ వచ్చుతున్నారమ్మా.
హాయ్ బాబా,
How are you పిల్ల?
I fine Baba.
I love you.
తింగర నా గొలుగు, పొట్టు నా గొలుగు, పోతు నా గొలుగే. హాయ్ అంటే I love you కాదు, ఆయన పైన అనాలి.
ఎంతమంది కడతలు ఏంటబ్బా పైరు డైలీగా కట్టేసేమనుకో ఊపిరి పిత్తులు పాడైపోతాయి.
డైలీ కడుతున్నాడు బాబా. ఊపిరితిత్తులయ్యి ఊపిరితిత్తులు.
ఊపిరితిత్తులా అయినా కానీ మీ పేరేంటి? మీరెవరబ్బా?
మేమా ధరణీదేవి దాసికాంతరం బావా.
ఏంటి ధరణీదేవి గోసికాంతరా?
నువ్వు పెట్టుకో కోసి గొల్లుగే.
గోసి నాకు వంద లింగి ఓన్లీ వన్స్ పసక్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ I మేరే తెరే పే అలా లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ లింగ్ డ్యాన్స్ I మేరే తెరే పే తలైవా ఓన్లీ వన్స్ పసక్.
ఓహో, ఎలాగైతే అబ్బో అబ్బో అబ్బోయ్ అయ్యి బాబోయ్. అయినా కానీ నువ్వు ఎలాగ వచ్చావనుకో సగం మంది వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
మీ
నువ్వు కోసి పెట్టుకుని వచ్చావనుకో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అక్కడి నుంచి.
ఉన్న ఊరు కూడా వెళ్ళిపోతారు.
మరే
అయినా కానీ నీ పేరేంటమ్మా?
నా పేరే కావాలా బాబా?
నీ పేరే కావాలి బుల్లే.
సిగ్గేస్తుంది బాబు.
సిగ్గైతే చిరిపై సిరిపై అదే దులిపేమ్మా, సిగ్గు దులిపై.
నా పేరేమనుకున్నా?
నీ పేరేంటమ్మా?
నా పేరు చికెన్ రాని బావా.
ఏంటి పేరు? చికెన్ రాణియా?
మరే
రాజమండ్రి సెంటర్ లో జీళ్ళు అమ్ముకునే దానిలో నువ్వు చికెన్ రాణి అంటే
నువ్వు ఉన్న ఈ ఊరు గ్రామంలో బొట్టు పిల్లలు అమ్ముకునే వాళ్ళలాగా,
నువ్వు ఉన్నోళ్ళు గోపాలపురంలో వంకాయ బజ్జి అమ్ముకునేదాలే,
నువ్వు ఉన్న ఈ ఊరు గ్రామంలో మిరగాయ బజ్జీలు అమ్ముకునే వాళ్ళలాగా,
నువ్వు ఉన్నోళ్ళు బొట్టి పిల్లలు అమ్ముకునేదాలే,
నువ్వు ఉన్న స్టిక్కర్ పిల్లలు అమ్ముకునే వాళ్ళలాగా,
నువ్వు ఉన్నోళ్ళ పూసలు గాజులు బొట్టి పిల్లలు అనేది
నువ్వు ఉన్న ఎండు చేపలు అమ్ముకునే ఉన్న గొల్లుగే.
నేను నవ్వుతూ
ఏ అవుటంటే లాగా.
అలాగా. ఒరే మా అన్నయ్య గారి పిల్లోడు ఏంటంటే ఎత్తిలేసి బాబాయ్ ఒకటి బాబాయ్ అంటే నేను అసు పెడుతున్నాడా?
మరి నువ్వేమంటున్నావేంటి?
నేను సంతకాడ ఒకటి అయిపోయినా అని చెప్పి.
అయిపో సంతకడ అయిపోవా?
అమ్మా మయ్యం పిల్ల, మధ్య పిల్ల, అదే మయ్యం పిల్ల అనుకున్నాను, మయ్యం పిల్ల అనుకున్నాను. ఆయన కానీ మయ్యం పిల్ల, నీ పేరేంటమ్మా?
బావా నా పేరే కావాలా బావా?
నీ పేరే కావాలి బుల్లే.
సిగ్గేస్తుంది బావా.
సిగ్గెట్లా ఆ దులిపి, నువ్వు కూడా దులిపి. ఏ అమ్మా మయ్యం పిల్ల, మీ అమ్మ నీకు పశువు రాయలేదంటే బాబు మీసాల గడ్డాలు వచ్చేసి.
బావా ఓయ్.
ఓయ్.